అక్కాలుంటే ఏమి ఫలము, అక్క పిల్లలుంటే మనకేమి ఫలము. వక్కాలుంటే ఏమి ఫలము, అక్క పిల్లలుంటే మనకేమి ఫలము. వయ్యో రవా చిత్రవన్యము వారణములో నేనొక్కదాని. అయ్యో దేవా చిత్రవన్యము వారణములో నేనొక్కదాని. వన్నాలుంటే ఏమి ఫలము, వన్న పిల్లలుంటే మనకేమి ఫలము. వన్నాలుంటే ఏమి ఫలము, వన్న పిల్లలుంటే మనకేమి ఫలము. వయ్యో దేవా చిత్రవన్యము వారణములో నేనొక్కదాని. వయ్యో దేవా చిత్రవన్యము వారణములో నేనొక్కదాని. చెల్లెలుంటే ఏమి ఫలము, చెల్లె పిల్లలుంటే మనకేమి ఫలము. చెల్లెలుంటే ఏమి ఫలము, చెల్లె పిల్లలుంటే మనకేమి ఫలము. వయ్యో దేవా చిత్రవన్యము వారణములో నేనొక్కదని. వయ్యో దేవా చిత్రవన్యము వారణములో నేనొక్కదని. తమ్ముడుంటే ఏమి ఫలము, తమ్ముని పిల్లలుంటే మనకేమి ఫలము. తమ్ముడుంటే ఏమి ఫలము, తమ్ముని పిల్లలుంటే మనకేమి ఫలము. వయ్యో దేవా చిత్రవన్యము వారణములో నేనొక్కదని. వయ్యో దేవా చిత్రవన్యము వారణములో నేనొక్కదని. వారణములో ఏమి ఫలము, బావ పిల్లలుంటే మనకేమి ఫలము.
బావలుంటే
బావాలుంటే ఏమి ఫలము, బావ పిల్లలుంటే మనకేమి ఫలము. అయ్యో దేవా చిత్రవన్యము వారణములో నేనొక్కదని. వయ్యో దేవా చిత్రవన్యము వారణములో నేనొక్కదని.